వైసిపి ప్రభుత్వంలో జరిగిన తప్పులే మళ్ళీ రిపీట్ అవుతున్నట్టయితే కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వంలో కీలకమైన తెలుగుదేశం పార్టీ నేతలు కొంచెం హద్దులు మీరుతున్నట్లు, తమకు అడ్డొచ్చిన వారిని బెదిరింపులకు గురి చేస్తున్నట్లయితే తెలుస్తోంది. తాజాగా బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి ఈనాడు విలేకరిని ఇసుక వ్యవహారంలో బెదిరింపులు సోషల్ మీడియాలో ఇంకా ట్రోల్ అవుతూనే ఉన్న సమయంలోనే గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త తన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన భూమి ఇవ్వలేదని కొందరి మీద దాడికి తెగబడడం, అది సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం, వాళ్ళు పోలీసుల దగ్గరికి కూడా వెళ్ళడం అనేది ఇప్పుడు తలనొప్పిగా మారింది. ఖచ్చితంగా ఇలాంటి వ్యవహారాలని గతంలో కూడా వైసిపి నాయకులు చేశారు. అలాగే ఇంకో రవాణా శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి పేషీలో కూడా ఇలాంటి అక్రమాలే జరిగినాయని ఈనాడు పత్రిక బయటపెట్టింది. అంటే నిబంధనలకు మార్చుకొని మరి బ్రేక్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ బ్రేక్ ఇన్స్పెక్టర్లు నిబంధనలు కావాలని మార్చుకొని మరి రెండు సంవత్సరాలకి తగ్గించుకొని బదిలీలకు ప్రయత్నిస్తున్నారన్న వార్త అయితే బయటకు వచ్చింది. అంటే ఇలాంటి అవినీతి వ్యవహారాలు కానీ, ఇలాంటి బెదిరింపులు కానీ గత వైసిపి ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి మాయని మచ్చగా అయితే అయ్యాయి. ఖచ్చితంగా న్యూట్రల్ ఓటర్లని ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా మారుస్తాయి. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని మారితే కనుక ఖచ్చితంగా అది ప్రభుత్వానికి ప్రమాద సంకేతం అవుతుంది. ఇప్పటికైనా దీని మీద అధినాయకత్వం, ముఖ్యంగా chandrababu Naidu గారు కానీ, లోకేష్ గారు కానీ దృష్టి సారించి ఖచ్చితంగా అందరికీ ఒక క్లాస్ లాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి విషయాలు పదే పదే జరగడం వల్ల ప్రజల్లో కూడా భయాందోళనలు రేకెత్తితే గతంలో దౌర్జన్యాలు ఎలాగా వైసిపి ప్రభుత్వం మీద దౌర్జన్యాలు, దోపిడీలు, అవినీతి మరకలు ఎలాగైతే పండియో మళ్ళీ అలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలంటే దీన్ని మొదట్లోనే తుంచివేయాల్సిన అవసరం ఉంది. మరిన్ని ఘటనలు జరిగితే కనుక వైసీపీకి అది డిఫెన్ వైసీపీకి అది మళ్ళీ ప్రాణం పోసినట్లు అవుతుంది. అంటే వాటిని చూపించి మళ్ళీ వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం లేకుండా ముందుగానే వీటిని ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ గారు దృష్టి సారించి వెంటనే పార్టీ నాయకులందరికీ ఎలాంటివి ఏమీ లేకుండా చేయాలని చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.